ప్రతి దానికి మీనింగ్ మనకు తెలియాలి, మనం చెప్పే ప్రతి పదం మనకు తెలియాలి, దాని యొక్క డీటెయిల్డ్ అంతా మనం జాగ్రత్తగా స్టడీ చేస్తే తప్ప మనం వాళ్ళకి చెప్పలేం. అందుకని చెప్పేసి ప్రతి దాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించి చదివి జాగ్రత్తగా దాన్ని అర్థం చెప్పాల్సిన అవసరం ఉందన్నమాట. ఓకే, సో దీంట్లో ఓకే సమయపాలన గురించి చెప్పుకుంటున్నాం కదా. ఓకే, సో ఈ 4 క్వాడ్రంట్స్ మీరు చూసినట్టయితే కనుక ఈ 4 క్వాడ్రంట్స్ లో మెయిన్ గా జనరల్ గా పిల్లలు పాడు చేసేది ఏంటంటే క్వాడ్రంట్ 4లో ఎక్కువ ఉంటారు. అది ఉండకూడదు. ఏంటి not urgent, not important, అంటే వేస్ట్ఫుల్ వర్క్ అని, ఇవి మానండి. చూడండి, మీరు చూసినట్టయితే ఫస్ట్ the quadrant 1 crisis తగ్గించండి, విలువైనటువంటి పనులు పెంచండి. అలాగే క్వాడ్రంట్ 3 తగ్గించండి, అవి తగ్గించాల్సిన పనులు ఇంటరప్షన్స్ అనమాట, అంతరాయాలు. అంటే బహిరంగంగా మీటింగ్లోని, తర్వాత సభలని, తర్వాత రకరకాల పార్టీలని, ఇలాంటివన్నీ దాంట్లోకి వచ్చేస్తాయి. అతిథులు వచ్చే ఊరికేసి మాట్లాడుకుంటుంటే టైం వేస్ట్ చేయడము, అనవసరమైనటువంటి వాదనలకు వెళ్ళడం, ఇలాంటివన్నీ టైం వేస్ట్ పనులు అనమాట. అదే Q4లోకి వచ్చేసి మీరు చూసినట్టయితే కనుక ఇంకోటి ఏంటంటే Q3లో ఎందుకంటే ఇంటరప్షన్స్ మన ప్రమేయం లేకుండా కూడా కొన్ని జరిగిపోతుంటాయి. అంటే కొంతమంది ఇష్టం వచ్చినట్టు మన టైం వేస్ట్ చేస్తుంటారు. సో దాని నుంచి జాగ్రత్తగా మనం ఎలా తప్పించుకోవాలనేటువంటి పిల్లలకి చెప్పగలగాలి. అంటే ఏంటి, కొంతమంది ఏంటంటే చిక్కుపోతాం, మనమే చిక్కుపోతాం ఒక్కోసారి. ఊరికే సోది చెప్తుంటారు ఒకరు, కాదనలేము. మరి ఎలాంటిప్పుడు ఏం చేస్తాం, అలాగే ఎవరో ఒకరు ఇన్వైట్ చేస్తారు, మొహమాటం, వెళ్ళాలా వద్దా, ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. అలాంటివి ఎలా తగ్గించుకోవాలి, how to say no అనేటువంటి పిల్లలకి చెప్తారు. How to say no. So how to say no అనేది ఇది ఒక పెద్ద సబ్జెక్ట్ అనమాట. How to say no ఒక సంవత్సరం కోర్స్ మేనేజ్మెంట్ లో. How to say అంటే నో నో అనడం తెలియదు మనకి, నో చెప్పడం అంటే దీనికి సోల్ ఉంది, దానికి ఎలా అంటే వాళ్ళని హర్ట్ అవ్వకుండా చెప్పాలి, ఎలా చెప్పగలగాలి. అది కమ్యూనికేషన్ స్కిల్లో how to say no అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ అనమాట. Not important కానీ వాడికి ఎక్కడో అర్జెంట్, అప్పుడు వెళ్తే కానీ ఆ పని అవ్వదు. అంటే అదేది ఆ బహిరంగ సభ ఎవరిదో రాజకీయ నాయకుడో ఇంకో పార్టీ ఇంకో రకం ఏదో ఉంటుంది, మొహమాట పెట్టేస్తుంటారు మనం రమ్మనం ఇంకోటి ఏదో చేయమని. సో అలాంటి ఎలా జాగ్రత్తగా తప్పించుకోవాలి, ఏ విధంగా పార్టీలు తప్పించుకోవాలి, లేదంటే ఏ విధంగా ఈ యొక్క రకరకాలైనటువంటి అన్నెసరీ ఫోన్ కాల్స్ వచ్చేసి ఓ క్రైసిస్ ఏదో క్రైసిస్ చెప్తూ ఉంటారు అనవసరంగా. సో అలాంటివన్నీ ఎలా మనం జాగ్రత్తగా అవాయిడ్ చేయాలి, అలాంటివి చూసుకోవాలన్నమాట. Q4లో మనకి చూసినట్టయితే ఎక్కువ మంది పిల్లలు పాడైపోతే ఇక్కడే పాడైపోతారు. ఆ Q4 యాక్టివిటీసే ఎక్కువ ఉంటాయి. అవి మానండి అంటే మానాల్సిన యాక్టివిటీసే వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు. అంటే ఇవన్నీ వ్యర్థ చేష్టలు అంటారు. అంటే అత్యవసర పరిస్థితి ఏమో ఫస్ట్ క్వాడ్రంట్ అయితే, సెకండ్ ఏమో ప్రణాళిక సాధన అనేటువంటి సెకండ్ క్వాడ్రంట్ అయితే, థర్డ్ ఏమో అంతరాయాలు. అంటే అసలు చేయాల్సిన పని అంతా విలువైన పనులన్నీ క్వాడ్రంట్ 2లో ఉన్నాయి. విలువ లేని పనులు, వ్యర్థమైనటువంటి పనులన్నీ కూడా క్వాడ్రంట్ 4లో ఉన్నాయి. మనం ఎక్కువ మందిని చూసినట్టయితే వ్యర్థమైన పనులు చేస్తే వ్యర్థంగానే తయారవుతారు వాళ్ళు, అంటే వేస్ట్ ఫెలోస్ కింద లెక్క.
అంటే వేస్ట్ ఫెలోస్ ఎందుకు తయారవుతున్నారు ఇప్పుడు? వ్యర్థమైన పనులు చేస్తున్నారు కాబట్టి వాటిలో ఇన్వాల్వ్ అయిపోతారు, వాటికి ఎడిక్ట్ అయిపోతారు. ఎడిక్ట్ అయిపోయి ఇంకా అది కంప్లీట్ వేస్ట్ఫుల్ యాక్టివిటీస్ కింద తయారవుతాయి అన్నమాట. సో అందుకని ఆ వేస్ట్ఫుల్ యాక్టివిటీస్లో మన పిల్లలు వెళ్ళారంటే కనుక అయిపోయినట్టే, వాళ్ళ పని అయిపోయింది. ఇంకా ఇంకేం అక్కర్లేదు. ఇనుముకు తుప్పు ఎలా పడుతుందో వాళ్ళకి ఆల్రెడీ తుప్పు పట్టేసింది. ఇంకా అంటే మినిమం తుప్పు అయితే ఎలాగైతే నాశనం చేస్తుందో మనిషిని నాశనం చేసి ఇదే, ఇంకా ఇంక వేరేది ఏం లేదు. సో కాబట్టి ఇది తుప్పు పట్టకుండా చూసుకోగలగాలి మనం అది. కాబట్టి మనం చెప్పేటువంటి పిల్లలకి ఈ స్టడీ సెంటర్లో సంస్కార విద్యలో ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్, అత్యవసరమైనటువంటి విషయం అన్నమాట. అయితే డూస్ అండ్ డోంట్స్ మనం చెప్పేటప్పుడు ఎక్కువ డూసే చెప్పాలి తప్ప డోంట్స్ ఎక్కువ ఫోకస్ చేయకూడదు. డోంట్స్ ఎక్కువ చెప్పి కొద్దీ కూడా వాళ్ళకి అది నేను 10 సార్లు చెప్పి అదే అలవాటు అయిపోయి అదే అవేర్నెస్ పెరిగిపోద్ది, దాని మీద అనవసరంగా ఎక్స్పోజర్ ఇస్తున్నాం అనమాట. కాబట్టి అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. అంటే అనవసరంగా ఈ వ్యర్థ చేష్టల గురించి వాటి గురించి ఎక్కువ చెప్పకండి, ఎక్కువ చెప్పొద్దు. అది ఏం చెయ్యాలో చెప్పాలి కానీ ఏం చెయ్యకూడదో ఎక్కువ చెప్పొద్దు. మనం చేసి చెప్పే విషయాల్లో ఏం చెయ్యాలి అనేటువంటి విషయాలు ఎక్కువ ఉండాలి. అది కూడా ఏంటి, మనం చేసే పనులు ఆ విధంగా ఉండాలి. మనం చేసే పనులు ఏ విధంగానే వ్యర్థ చేష్టలు ఉన్నట్టయితే కనుక వాళ్ళు మన నుంచి గ్రహించేస్తారు. అందులో మనది ఒక వ్యర్థ చేష్ట ఉంటే వాళ్ళది ఒక, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకటి ఏదో అవసరానికో అవసరం లేకో వ్యర్థ చేష్ట ఒకటి అయిందనుకోండి, అది ఎవడన్నా చూసాడు అనుకో, చూస్తే తెలిసి తెలుకో ఏదో మొత్తం చూసాడు, చూస్తే మనకి 1% ఉంటే వాడు 90% అది అయిపోతుంది. అంటే మనకి ఏదో కొంచెమే కదా ఏం పర్లేదులే అనుకుంటాం. అది తిండి అన్నా అంతే, ఇంకేదన్నా అంతే. అది చెడు తిండి అన్నామనండి, మన పొరపాటును కానీ మనల్ని చూసారా అయిపోయినట్టు, నువ్వు ఇంకా ఇంకా నువ్వు చెడగొట్టేసినట్టే. అందుకని చెప్పి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం యాక్టివిటీస్లో వ్యర్థ చేష్టలు ఏమీ లేకుండా ఉండడం అనేటువంటిది ప్రతి teacher కి ప్రతి పేరెంట్కి అవసరం. సో కాబట్టి టీచర్స్ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఈ వేస్ట్ఫుల్ యాక్టివిటీస్ అనేవి అస్సలు ఉండకూడదు, వ్యర్థ సంభాషణ ఉండకూడదు, ఊరికనే చిట్చాట్లు ఉండొద్దు. తర్వాత ఈ అనవసరంగా వాదనలు పెట్టి వితండవాదాలు పెట్టకూడదు. చాలా మంది వితండవాదాలు పెడుతూ ఉంటారు. ఆ వితండవాదాలు పెట్టామంటే అయిపోయినట్టే అనవసరం. అంటే ఆర్గ్యుమెంట్స్ అనమాట, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, దెబ్బలాటలు అవుతూ ఉంటాయి. అలాంటివి అలాంటి మాత్రం చేయకూడదు. సో దానివల్ల చాలా నష్టం జరుగుతుంది, పిల్లల మీద చాలా ప్రభావం పడుతుంది. అదొకటి మనం జాగ్రత్తగా ఉండాలి. అది మనం చెప్తే టైం మేనేజ్మెంట్ వచ్చేస్తా అంటే రాదు. అది మనం చేయడం ద్వారా చెప్పాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇది సంస్కార విద్య అనేటువంటిది టీచ్ చేసేది కాదు, కేవలం టీచ్ వితౌట్ టీచింగ్. అదే వేళ మెసేజ్ టీచ్ వితౌట్ టీచింగ్ అంటే అసలు టీచ్ చేయక్కర్ లేకుండా, అంటే వితౌట్ టాకింగ్ మనం టీచ్ చేసేటువంటిది సంస్కార విద్య అనేటువంటి.